Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా స్కార్పియో వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మహీంద్రా స్కార్పియో వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పది model, two thousand ten model. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి ఏపీ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి ఒక ఎనభై శాతం వరకు అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు ఉన్నాయి. ఒక స్టెప్ని కూడా ఉంటుంది ఈ వెహికల్లో. వెహికల్ యొక్క ఇంజన్ మాత్రం చాలా బాగుంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది. ఇదే ఫిక్స్డ్ రేట్ అని చెప్పేం కాదు, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మహీంద్రా స్కార్పియో రెండు వేల పది మోడల్, ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షలు మాత్రమే. ఏపీ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి ఆంధ్రాలో ఉంది వెహికల్. నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.